ఓం నమ శివాయ. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కార్తీక పురాణం 14వ అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. ఇందులో వృషోత్సర్గము అనేటువంటి విషయం గురించి ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తరువాత వశిష్ఠుల వారు జనక మహారాజుకు జన్మాంతరకృత పాపాలు నశింపచేసే వృషోత్సర్గాన్ని వివరించుట ప్రారంభించెను. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కొరకు ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తున్నాను విను. ఆ విధముగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయాశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ మాసానికి మించిన మాసం మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణం గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనకు తృప్తి పొందుతుంది అని పితృదేవతలు సదా కోరుకుంటుంటారు. కార్తీక మాసంలో ధనవంతుడు కానీ బీదవాడు కానీ వృషోత్సర్గం చేయకపోయినట్లయితే అంధతమస్సు అనేటువంటి నరకాన్ని అనుభవిస్తారు. ప్రతి సంవత్సరం పిండదానం వల్ల, గయాశ్రాద్ధం వల్ల, ప్రత్యాబ్దిక శ్రాద్ధం వల్ల, పుణ్యస్థలాలకు యాత్రలు చేయటం వల్ల, అమావాస్యలో తర్పణాలు విడువుట వల్ల, మహలాయ పక్షాలు శ్రాద్ధం వల్ల ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మ లేదు. ఇది గయాశ్రాద్ధంతో సమానమని పెద్దలు అంటారు. కార్తీకంలో పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. కార్తీకంలో పౌర్ణమి నాడు ఎద్దును అచ్చు వేయించి వానికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది. మరియు దేవర్షి పితృరుణాల నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేసిన వారు సర్వభూమండలాధిపతి అవుతాడు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోవుటయే కాక ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసిన వారు భూలోకంలో సుఖాలు అనుభవించిన తదుపరి జన్మాంతరంలో సార్వభౌముడవుతాడు. ఈ మాసంలో శివలింగ దానం మోక్షప్రదం. అట్టి శివలింగ దానం చేయకుండా కార్తీక వ్రతం అనుష్ఠించినట్లయితే పాపాలన్నీ వజ్రపూత పూసినట్లుగా అవుతాయి. కార్తీక వ్రతం విస్తార ఫలం ఇస్తుందని చెప్పబడింది. అలా ఏకాదశి నాడు పగలు రాత్రి నిషిద్ధ దినాలలోనూ దశమి ద్వాదశిల ఎందును వృతపాత వైధృత యోగాలలోనూ కార్తీక వ్రతం చేసేవారు, మాసవ్రతం చేసేవారు రాత్రి వేళ భోజనం చేయరాదు. భోజన నిషేధం గల రోజులలో ఛాయాభక్తం మహర్షుల చేత విధింపబడి ఉండుట వల్ల సూర్యాస్తమయానికి ముందే భోజనం చేయాలి. దానివల్ల నక్తవ్రతం కలుగుతుంది. కాబట్టి నక్తమును అనగా రాత్రి భోజనాన్ని చేయరాదు. అన్ని పుణ్యాలనిచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాలలో భోజనం చేస్తే వచ్చే పాపం ఇంత అని చెప్పలేం. అందువల్ల తప్పక కార్తీక వ్రతం చేయాలి. కార్తీక మాసంలో పగటి నిద్ర, కంచు పళ్ళెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, నూనెతో తలంటు పోసుకోవడం, రాత్రి భోజనం చేయటం వదిలిపెట్టాలి. రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయాలి. అవకాశం లేని ఎడల కాలువలు, చెరువులు పుణ్యనదులుగా అనుకొని స్నానం చేయవచ్చును. స్నానం చేసిన తర్వాత సూర్యమండలం మధ్యనున్న విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణు కథలు చెప్పుతూ ఇంటికి రావలెను. సాయంకాలం సంధ్యావందనాలు, సాష్టాంగాలు చేసుకొని కాళ్ళు కడుగుకొని ఆచమనం చేసి ఈశ్వరునికి కర్మోక్త ప్రకారం షోడశోపచార పూజ చేయాలి. ఈ మాసమంతా సహస్రనామార్చన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం విష్ణు సన్నిధిలో దీపమాలలుంచాలి. తన యథాశక్తి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నక్తవ్రతం చేసేవారికి అన్ని పాపాలు నశించిపోతాయని నారదాది మహర్షులు అంటారు. కార్తీక వ్రతం చేయు వారికి 100 నారదాది మహర్షులు అంటారు. కార్తీక చతుర్దశి రోజు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో ఒక బ్రాహ్మణునికైనా భోజనం పెట్టిన వారి పితరులంతా సంతోషంతో తృప్తి పడతారు. నూగుల దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతానం నష్టం కలగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులవుతారు. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. ఈ నెలంతా వ్రతం చేసి ద్వాదశి ఈ నెలంతా వ్రతం చేయడానికి వీలు లేని వారు ద్వాదశి నాడైనా వ్రతం చేసి ఉత్తమ దీపం వెలిగించడం వల్ల విష్ణు సాయుధ్యం పొందుతారు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 14వ అధ్యాయం సంపూర్ణం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి పురాణ జ్ఞానాన్ని పంచండి. ఓం నమః శివాయ.